Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. గుజరాత్ పర్యటనలో ప్రధాని మోడీ బిజీ బిజీ. నేడు రాష్ట్రానికి ఎనిమిది వేల కోట్ల విలువైన ప్రాజెక్టులను బహుమతిగా ఇవ్వనున్న ప్రధాని. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో చోటు దక్కించుకున్న భారత జట్టు. పట్టాలెక్కిన సూపర్ ఫాస్ట్ వందేభారత్ టికెట్ రేట్లు విడుదల చేసిన కేంద్రం. నందమూరి వారసుడికి అమ్మాయి దొరకట్లేదు, కోడల కోసం బాలయ్య గాలింపులు. ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్లో పర్యటిస్తున్నారు. ఈరోజు గుజరాత్కు ప్రధాని మోడీ ఎనిమిది వేల కోట్ల రూపాయలను బహుమతిగా ఇవ్వనున్నారు. దీనితో పాటు భారతదేశపు మొట్టమొదటి వందే మెట్రో భుజ్ నుంచి అహ్మదాబాద్ వరకు ఫ్లాగ్ ఆఫ్ చేయనున్నారు. అంతేకాదు, అహ్మదాబాద్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. గుజరాత్లో పర్యటన నిమిత్తం ప్రధాని మోడీ నిన్న సాయంత్రం అహ్మదాబాద్ చేరుకున్నారు. ప్రధాని మోడీ ఈరోజు అహ్మదాబాద్లో ఆరు వందే భారత్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించనున్నారు. ఇది కాకుండా అహ్మదాబాద్లో ముప్పై మెగావాట్ల సోలార్ సిస్టమ్ను ప్రారంభించనున్నారు. ప్రధానమంత్రి గృహ నిర్మాణ పథకం గ్రామీణం కింద ముప్పై వేలకు పైగా ఇళ్లను ఆమోదించి ఈ ఇళ్లలో మొదటి విడత విడుదల చేయనున్నారు. దీనితో పాటు పీఎంఏవై పథకం కింద ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించనున్నారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో చోటు దక్కించుకోవడానికి బలమైన పోటీదారుడిగా నిలిచిన భారత జట్టు బంగ్లాదేశ్తో తన టెస్ట్ సీజన్ను ప్రారంభించాల్సి ఉంది. ఈ రెండు జట్ల మధ్య రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి చెన్నైలో ప్రారంభం కానుంది. దీని తర్వాత నవంబర్ డిసెంబర్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఆస్ట్రేలియా పర్యటనలో ఉండగా టీమిండియా మూడు టెస్ట్ మ్యాచ్లకు న్యూజిలాండ్కు ఆతిథ్యం ఇవ్వాల్సి ఉంది. ఈసారి ఆస్ట్రేలియాలో భారత్ నాలుగు కాదు ఐదు టెస్టులు ఆడాల్సి ఉంది. ఇందుకోసం ఇరు జట్ల ఆటగాళ్లతో పాటు అభిమానుల్లో కూడా ఉత్కంఠత నెలకొంది. నాగ్పూర్ సికింద్రాబాద్ మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ పరుగులు పెట్టనున్న సంగతి తెలిసిందే. ఈ ట్రైన్ను ప్రధాని నరేంద్ర మోడీ అహ్మదాబాద్ నుంచి నేడు వర్చువల్గా జెండా ఊపి ప్రారంభించనున్నారు. నాగ్పూర్లో బయలుదేరే ఈ ట్రైన్ సికింద్రాబాద్ స్టేషన్కు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకోనుంది. ఈ ట్రైన్కు స్వాగతం పలికేందుకు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు సికింద్రాబాద్ స్టేషన్లో ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్లను ఇప్పటికే ఆహ్వానాలు పంపారు. టికెట్ ధరల విషయానికి వస్తే సికింద్రాబాద్ వరంగల్ వరకు ఏసీ చైర్ కార్ ఏడు వందల పది ఉండగా ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ఒక వెయ్యి నూట తొంభై ఐదు ఉంది. సికింద్రాబాద్ రామగుండం వరకు ఏసీ చైర్ కార్ ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు ఉండగా ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ఒక వెయ్యి ఐదు వందల పదిగా ఉంది. ఇక సికింద్రాబాద్ నుంచి చివరి స్టేషన్ నాగ్పూర్ వరకు ఏసీ చైర్ కార్ ధర పదిహేను వందలు ఉండగా ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ధర రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు నిర్ణయించారు. నందమూరి బాలకృష్ణ నటవారసుడు mokshagna ఎంట్రీ కోసం ఫ్యాన్స్ గత ఐదేళ్లుగా వెయిట్ చేస్తున్నారు. ఎట్టకేలకు హనుమాన్ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో mokshagna ఎంట్రీ ఉండబోతుందనే ప్రకటన వచ్చింది. mokshagna బర్త్డే సందర్భంగా సినిమాను ప్రకటించిన మేకర్స్ ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నారట. ఈ సినిమా హీరోయిన్ విషయమై దర్శకుడు ప్రశాంత్ వర్మ సందిగ్ధంలో పడినట్లుగా సమాచారం అందుతోంది. పాన్ ఇండియా మూవీగా రూపొందుతున్న ఈ సినిమా కోసం బాలీవుడ్ ముద్దుగుమ్మను ప్లాన్ చేస్తున్నారు.
కానీ అక్కడ మోక్షకు సెట్ అయ్యే అమ్మాయి దొరకడం లేదని టాక్. అయితే బాగా చూపిస్తారని బాలకృష్ణ దాదాపు రెండేళ్లుగా చర్చలు జరుపుతున్న సమయంలో ప్రశాంత్ వర్మ రూపంలో బెస్ట్ ఆప్షన్ దొరికింది. హనుమాన్తో పాటు అంతకుముందు ప్రశాంత్ వర్మ చేసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకోవడంతో పాటు విభిన్నమైన సినిమాల దర్శకుడుగా ఆయనకు పేరు దక్కింది. అందుకే ఏమాత్రం అనుమానం లేకుండా మోక్షాను ప్రశాంత్ వర్మ చేతిలో బాలయ్య పెట్టినట్లు టాక్ వినిపిస్తోంది. చూసారు ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
One zero eight టీవీకి.